బ్రిటన్లో యునైటెడ్ the Kingdom అనే పేరిట నిరసనలు, అంటే వలసవాదులకి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిరసనల్లో ఇప్పుడు రైట్ వింగ్కి చెందినటువంటి టామీ రాబిన్సన్ అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అతను ఏం మాట్లాడుతున్నాడంటే, వలసవాదులతో మాకు ప్రమాదం ఉంది, కానీ భారతీయులతోని ముఖ్యంగా హిందువులతో మాకు ఎటువంటి ప్రమాదము లేదు. వాళ్ళందరూ బ్రిటిషర్స్తో కలిసిపోతారు, ఎక్కడికి వెళ్తే అక్కడ వారితో కలిసిపోతారు, వారి సంస్కృతిని సాంప్రదాయాల్ని గౌరవిస్తారు, వారి యొక్క సాంప్రదాయాల్ని సంస్కృతిని రక్షించుకుంటూనే ఇతరుల యొక్క సంస్కృతిలో కూడా కలిసిపోతారు, మమేకమవుతారు. అందుకే నేను 2024ను నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రధానిగా అయినప్పుడు కూడా ప్రశంసించడం జరిగిందంటూ ఆయన రాసుకొచ్చాడు. అలాగే ఒక ఇంటర్వ్యూలు కూడా చెప్పాడు ఈ విషయాలు. మాకు భారతీయులతో ఎటువంటి ఇది లేదు, ముఖ్యంగా హిందువులతో ఎటువంటి సమస్య లేదు అనుకుంటూ చెప్పుకొచ్చాడు ఆయన. అయితే చాలా మంది రైట్ వింగ్ ఆందోళనకారులు ఈ విషయం గురించి కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే వలసవాదులు అంటే అందరినీ పంపించేద్దాం, మరి భారతీయులని లేదు, వీళ్ళని లేదు, వాళ్ళని లేదని. కానీ టామీ రాబిన్సన్ మాత్రం చాలా రోజుల నుంచి 2022 నుంచే హిందువుల మీద అలాగే భారతీయుల మీద ఎటువంటి దాడులు జరగడానికి లేదు. అలాగే హిందూ ముస్లిం గొడవలు వచ్చినప్పుడు కూడా లండన్లో హిందువులకే సపోర్ట్గా మాట్లాడడం జరిగింది. ఆ విషయాలన్నీ ఇప్పుడు తవ్వి తీస్తున్నటువంటి కొంతమంది ఇతడు హిందూ పక్షపాతి, వలసవాదులు అంటే వలసవాదులే కదా, ఇంక వారిని వారు వీరని ఎందుకు విభజించడం అంటున్నారు కొంతమంది రైట్ వింగ్ ఆందోళనకారులు. కానీ రాబిన్సన్ ఆయన అనుసరించినటువంటి మరికొంతమంది భారతీయుల వల్ల మనకు ఎటువంటి ప్రమాదం లేకపోవడమే కాదు, వాళ్ళ వల్ల మన ఆర్థిక వృద్ధి కూడా పెరుగుతుంది. ఇక్కడ ముస్లింలకి హిందువులకి చాలా తేడా ఉంది, వారు పూర్తిగా భిన్నంగా ఉన్నారు. మొత్తం మన యొక్క సంస్కృతిని గౌరవించడం లేదు, వాళ్ళ సంస్కృతిని ఇక్కడ రుద్దుతున్నారంటూ ముస్లింల మీద అయితే విరుచుకుపడడం జరిగింది. ఇప్పుడు ముస్లింలు అలాగే ఇతర దేశాల నుండి వచ్చినటువంటి వేరే వర్గాలను మాత్రమే మనం పంపించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, భారతీయుల్ని పంపించాల్సిన అవసరం లేదంటూ ఇప్పుడు ఇతనైతే మన గురించి మాట్లాడుతున్నాడు. అంటే తెలిసిపోతుందిగా ఆటోమేటిక్గా హిందువులు ఎలాంటి వారు. హిందువులనే కాదు, మన భారతీయులు మామూలుగానే శాంతి కాముకులు, మళ్ళీ భారతీయులే అంటున్నాను ఎందుకంటే ఈ దేశంలో ఇక్కడ ఎవరు కూడా ముస్లింలు లేరు, పుట్టలేదు, వీళ్ళందరూ కూడా రాబడ్డారు, రకరకాల ప్రదేశాల నుండి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. ఇక మన నిజాం అయితే పూర్తిగా దిగుమతే చేసాడు కొన్ని లక్షల మందిని ఇక్కడికి హైదరాబాద్లో. ముస్లిం జనాభా తక్కువ ఉందని, హిందూ జనాభా ఎక్కువ ఉందని చాలా మందిని బయట నుండి తీసుకొచ్చి ఇక్కడ కొలువులు ఇచ్చి వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చి మన మీద వదిలాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా అసలైనటువంటి మన భారతీయులు కాదు. కొంతమంది మాత్రం మతం మారిపోయారు. మన భారతీయులే హిందువులే మతం మారారు. కొంతమంది డబ్బు కోసం, కొంతమంది భయపడి, కొంతమందిని బెదిరించి ఇలా రకరకాలుగా మతం మారడం జరిగింది. అందుకే ఈరోజు మన యొక్క రక్తం ఏదైతే ఉందో మనం అందరం కూడా ఆటోమేటిక్గానే మనలో ఎటువంటి గొడవలు చేసే ప్రక్రియ ఉండదు ఎక్కడా కూడా. అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా వెళ్ళిపోతాం. మనం ముస్లిం దేశాలు వెళ్ళా వాళ్ళ యొక్క ఆచారాలను గౌరవిస్తాం, మనం వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళ యొక్క ఆచారాలను గౌరవిస్తాం, మన పనిని గౌరవిస్తాం. అది ఎలాంటి పని అయినా సరే, మరుగుదొడ్లు కడిగే పని అయినా సరే పవిత్రంగా చేసుకుంటాం మనం.
ఎందుకంటే మన పనే అది. అక్కడ ఎటువంటి ఆందోళనలు చేయడానికి మనకి ఇది లేదు. కానీ బ్రిటన్ పరిస్థితి అలా కాదు. ముస్లింలు మొత్తం ఇప్పుడు అక్కడ ఏకమైపోయారు, మొత్తం కాలనీలు కాలనీలుగా ఎదిగిపోయారు. దానివల్ల ఇప్పుడు అక్కడ బ్రిటిషర్స్కి తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకే ఈరోజు నిరసనల వరకు వచ్చారు వాళ్ళు.